Hi friends, this is Vinay, welcome to Telugu newtech. మీ నా ఛానల్ కొత్తగా కనుక విషేసినట్టయితే ఇక్కడ రెడ్ కలర్లో ఉండే సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి friends. ఓకే, మీరు సబ్స్క్రైబ్ కనుక చేస్తే నా లేటెస్ట్ అప్డేట్స్ మేలు పొందవచ్చు. అలాగే బెల్ గుర్తు మీద కూడా ట్యాప్ చేయండి friends. ఓకే, ఈరోజు వచ్చేసి మంచి app చెప్తున్నాను friends. అదేంటంటే మన పర్సనల్ యాప్స్కి ఏం చేస్తాం, లైక్ ఫేస్బుక్, వాట్సాప్ ఇలాంటి వాటికి ఏం చేస్తాం అంటే యాప్ని lock చేస్తాం, పాస్వర్డ్ అనేది పెడతాం. కానీ ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే కొత్త పద్ధతి ఏంటంటే యాప్ని బ్లాక్ చేయొచ్చు అనమాట. ఓకే, అది ఎలాగో ఇప్పుడు చూద్దాం friends. మన friends ఎవరన్నా మన మొబైల్ని అడుగుతారు, అప్పుడు ఏం చేస్తాం, ఒకరు పాస్వర్డ్ చెప్తాం, ఒకరు చెప్పం. ఓకేనా, చెప్పినప్పుడు ఏం చేస్తారో మన చాట్ చూడడం ఇలాంటివన్నీ చేస్తారు. కానీ యాప్ని బ్లాక్ చేస్తే వాళ్ళు ఓపెన్ చేయడానికి ఉండదు కదా. ఓకే, అలా చేయొచ్చు అనమాట. సెర్చ్ బార్లోకి వెళ్ళి app blocker అని టైప్ చేయండి friends. ఓకే, ప్లే స్టోర్లోకి వెళ్ళి appblocker దీన్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయగానే ఇదో పాస్వర్డ్ అనేది పెట్టాను నేను, ఎలాగో చెప్తాను friends. ఓకే, ఇక్కడ ప్లస్ గుర్తు మీద ఇది కాదు friends, ఫస్ట్ సెట్టింగ్స్ అనేది చేసుకోవాలి. 3 డాట్స్ మీద క్లిక్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. ఫస్ట్ సెట్ నోటిఫికేషన్ యాక్సెస్ దీన్ని యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ సెట్ అప్లికేషన్ యాక్సెస్ దీన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, appblocker అనే దాన్ని. ఓకే, యాక్సెసిబిలిటీ సెట్టింగ్స్ దీన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈ మూడు చేసుకోగానే మనకి ఇది app రన్ అవడం అనేది మొదలవుద్ది. ఫస్ట్ ఇక్కడ ప్లస్ గుర్తు మీద ట్యాప్ చేయగానే ఒక ప్రొఫైల్ అనేది క్రియేట్ అవుద్ది. నేను వినయ్ అనే దాన్ని క్రియేట్ చేశాను అనమాట. ఈరోజు ఏ డే, థర్స్డే కదా, దాని మీద క్లిక్ చేస్తాను అనమాట. ఏ డే కావాలితే ఆ డే, ఎప్పుడు కావాలితే ఏ టైంలో కావాలితే ఆ టైంలో బ్లాక్ చేసుకోవచ్చు అనమాట యాప్ని. ఓకే, అది ఎలాగో చూపిస్తాను friends. ఇప్పుడు థర్స్డే మీద క్లిక్ చేసి ఇక్కడ టైం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 6 అయింది కదా, 6 7 అయింది, 6 to 7 పెడతాం. ఓకే, 7 ఓకే పెట్టి ఇప్పుడు ఇక్కడ అప్లికేషన్స్ ఉన్నాయి కదా, యాడ్ చేసుకోవాలన్నమాట. ఏ app కావాలితే ఆ app ఇలాగ యాడ్ చేసుకోవచ్చు. నేను ఫేస్బుక్, google ఎలో ఈ రెండు యాడ్ చేశాను అన్నమాట. ఓకేనా, ఇప్పుడు ఇది యాక్టివేట్ అయ్యింది కదా. ఇప్పుడు ఫేస్బుక్ అనేది ఓపెన్ చేసి చూద్దాం అవుద్దో అవదో. ఫేస్బుక్ ఓపెన్ చేశాను friends. ఓకే, ఇక్కడ చూడండి friends, Facebook is blocked based on your settings is appblocker అనే అప్లికేషన్. ఓకే, appblocker అనే అప్లికేషన్ lock చేసింది, బ్లాక్ చేసింది యాప్ని, ఇంకా ఓపెన్ అవ్వదు. Okay, don't waste your time, be a product, your already train in 3 times today and 5 times in totally. అంటే నేను ఈరోజు 3 టైమ్స్ దీన్ని ఓపెన్ చేయడానికి ట్రై చేశాను, నిన్న 2 సార్లు. ఓకే, మొత్తం 5 టైమ్స్ ఓపెన్ చేశాను చెప్తుంది. ఇక్కడ క్లోజ్ కొడితే క్లోజ్ అయిపోద్ది. ఓకే, ఈ యాప్ను ఓపెన్ చేస్తే ఇక్కడ పాస్వర్డ్ అనేది కావాలి కాబట్టి మన యాప్ని ఏం చేయలేరు friends ఎవరైనా. ఓకే, కావాలంటే దీన్ని ఏం చేస్తారంటే హైడ్ చేసుకోండి. హైడర్ అప్లికేషన్ చాలా ఉన్నాయని నేను ఆల్రెడీ చెప్పాను, నా ఛానల్లో చూసుకోండి ఒకసారి. ఓకే, ఇక్కడ సెర్చ్ పిన్ కోడ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి friends. ఇక్కడ మనకి ఏ పాస్వర్డ్ కావాలితే ఆ పాస్వర్డ్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, 4466 పెడుతున్నా.
ఓకే, ఫస్ట్ మనం సెట్ చేసిన పాస్వర్డ్ పెట్టుకోవాలి. నెక్స్ట్ క్రియేట్ చే 4 digits pin code అంటే కొత్తది పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, అలా పెట్టుకోండి friends. 2 సార్లు ట్యాప్ చేస్తే అది యాక్టివేట్ అయిపోద్ది అనమాట. ఓకేనా, ఇలాగ యాప్ని బ్లాక్ చేసుకో friends. ఓకే, ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ తెలియజేయడానికి. ఓకేనా, ఇలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చాలా ఉంటాయి friends నా ఛానల్లో, ఒకసారి చూడండి. ఓకేనా, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.